Welcome to our channel. ఈరోజు మన కిచెన్లో వచ్చేసి సర్వపిండి ఎలా తయారు చేసుకోవాలో వీడియోలో చూపిస్తున్నా, చూసేయండి. ముందుగా వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. 2 కప్పుల బియ్యం పిండికి ఒక గుప్పెడు నువ్వులు, గుప్పెడు పల్లీలు అయితే వేసుకోవాలి. ఆ తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిరపకాయ ముక్కలు, సన్నగా కట్ చేసుకున్న కరివేపాకు, సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర, ఒక అరగంట సేపు నానబెట్టుకున్న పచ్చెనగపప్పు గుప్పెడు, వెల్లుల్లిపాయ, జీలకర్ర మెత్తగా మిక్సీ పట్టుకొని ఇది వేసుకుంటే మంచి టేస్ట్ వస్తుంది మనకి సర్వపిండి. అర స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, చిటికెడు పసుపు, 1 టీ స్పూన్ కారము, 1 స్పూన్ ధనియా పౌడర్, 1 స్పూన్ మిరియాల పొడి, అర స్పూన్ వాము, రుచికి తగ్గట్టు ఉప్పు. ఇవి మొత్తం ఒకసారి కలిసేటట్టయితే మిక్స్ చేసుకోవాలి. ఇది మొత్తం ఒకసారి బాగా మిక్స్ చేసుకున్న తర్వాత వాటర్ వేసుకొని గట్టిగా చపాతీ ముద్దలా కలుపుకోవాలి. వాటర్ మొత్తం ఒకేసారి వేసుకోకుండా కొంచెం కొంచెం వేసుకుంటూ చూసుకుంటూ కలుపుకోవాలి. ఇలా కలిపి పెట్టుకోవాలి మనం పిండినైతే. ఇంట్లో ఒక స్పూన్ ఆయిల్ వేసి ఆయిల్ మొత్తాన్ని బాండీకి అయితే ఇలా రుద్దుకోవాలి. ఆయిల్ మొత్తం బాండీకి రుద్దుకున్న తర్వాత మీ పిండిని తీసుకొని ఇలా వేళ్ళతోటి బాండీలు మొత్తం వచ్చేటట్టు నొక్కోవాలి. ఇలా బాండీ మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలి. ఆ తర్వాత ఇలా హోల్స్ అయితే పెట్టుకోవాలి. హోల్స్ పెట్టుకోవడం వల్ల మనకైతే ఈ సర్వపిండి అనేది బాగా ఉడుకుతుంది ఆయిల్ ఈ హోల్స్లోకి వెళ్ళి. ఇలా మొత్తం హోల్స్ పెట్టేసుకొని స్టవ్ మీద పెట్టుకుందాం. ఇలా ఒక స్టవ్ మీద అయితే ఇది పెట్టుకోవాలి. ఇంకో స్టవ్ మీద డీప్ ఫ్రైకి ఆయిల్ అయితే పెట్టేసుకొని ఈ ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత దీంట్లో పోసేసుకోవాలి.
ఆయిల్ బాండీలో పోసిన తర్వాత మనమైతే ఈ సర్వపిండిని కదల్చకుండా అలాగే ఉంచాలి. అది కాలిన తర్వాత అదే సపరేట్గా వచ్చేస్తుంది. ఆ తర్వాత అయితే మనం రెండో వైపుకి వేసుకొని ఒక 5 నిమిషాల పాటు అలా ఉంచితే మనకి ఎంతో రుచిగా ఉండే సర్వపిండి అయితే రెడీ అయిపోయిందండి. ఆ తర్వాత ఒక దోశ రెక్కు కూడా ఇలా పెట్టుకొని ఆయిల్లో డీప్ ఫ్రై చేయడం ఇష్టం లేకుంటే ఇలా అయినా తయారు చేసుకోవచ్చు.